ట్విస్ట్ ఏమంటారు, ట్విస్ట్ ఇరుక్కు, లవ్ ఇరుక్కు, అన్ని ఇరుక్కు.
<laughs> అవును. తను నిన్ను లవ్ చేయట్లేదంట అని చెప్పి చెప్పేసింది.
లవ్ చేయట్లేదు అని చెప్పేసి ఉంటే నేను వస్తాను.
తనకి మా డా మా మమ్మీ నంబర్ తెలుసు గానీ మా డ్యాడీ నంబర్ అసలు తెలీదు.
స్కూల్కి వచ్చి మళ్ళీ ఈ అబ్బాయి మెసేజ్ చేస్తున్నాడు మా అమ్మాయికి అని చెప్పేసి ఏం మెసేజ్ చేశారు చెప్పు, మామూలుగా చెప్పు.
అవును.
మామూలుగా పెళ్ళాక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటారు, అది కామన్.
మామూలుగా. హ్మ్.
వాళ్ళు అంత సీరియస్గా అయ్యేటప్పుడు మా అమ్మ అది టేక్ it easy అని కంగారు పడుతూ స్కూల్కి వెళ్ళి అన్నారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత
అంటే నా పేరు మెన్షన్ అయ్యి ఉందక్కడ. ఇంకా అలా నేను దొరికిపోయాను. హలో అందరికీ.
హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు వచ్చేసి లవ్ స్టోరీ ఇంకా మళ్ళీ కంటిన్యూ చేద్దామని చెప్పి వచ్చేసాము. చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఆపేశారు మీరు అని చెప్పేసి ఇంకా ఇంకా అది కంటిన్యూ చేద్దామని చెప్పేసి మొదలైపోయాం.
హ్మ్. గ్యాపొచ్చింది. హ్మ్.
అంటే తిరిగి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి వ్లాగులు చేయడం ఆపేసాము. షార్ట్స్ మాత్రం కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే దీనికి సర్లే ఓపిక తెచ్చుకొని దృఢంగా ఏమంటారు, ఒక సమోసా చాటు రెండు బజ్జీలు తింది, ఓపిక వచ్చిందంట.
<laughs> హ్మ్.
ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది బ్రేకప్ అంటే, బ్రేకప్ అంటే వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది, మా వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు.
బ్రేకప్. హ్మ్. మా వాడు చూడండి. ఆ! ఊ అంట.
మా ఇంట్లో అదేంటి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. ఏంటంటే వాళ్ళ నాన్నకి మెసేజ్ పెట్టడం ఏదో చేశాను, తర్వాత నుంచి తను కంటిన్యూ చేసింది. ఏమైందో చెప్పు.
నా డ్యాడీకి కాదు. మా మమ్మీకి మెసేజ్ పెట్టాడు. అంటే చెప్పాను కదా! ఊరెళ్తున్నాను మెసేజ్ చేయొద్దని చెప్పి మెసేజ్ చేసేసాడు. అది మా మమ్మీ చూసి ఇంకా అప్పుడే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. నైన్త్ నేను. తను టెన్త్‌కి వెల్ వెళ్తున్నాడు. ఇంకా అలా స్కూల్‌కెళ్ళడం కూడా మానిపిచ్చేసి ఇంకా ఆ రోజు ఫుల్ క్లాస్ అనమాట. అసలు ఎవరు ఏంటి నంబరు? ఎవరు ఎందుకిలా మెసేజ్ చేస్తున్నారు అని చెప్పి. ఇంక తర్వాత చెప్పాను. చెప్తే ఇంకా మా డ్యాడీ ఏమో స్కూల్‌కెళ్లారు. <chuckles> ఆ!
ఆగు, ఆహా, అంతకు ముందే నీకు రీఛార్జ్ ఏదో చేసినట్టున్నా కదా.
అది తెలిసింది గానీ డౌట్‌గా ఉంది గానీ అంత వదిలేసింది పట్టించుకోలా.
ఆహా, నీకు ఎప్పుడైతే రీఛార్జ్ చేసి మళ్ళీ మీ సందులోకి దిగుతున్నానో అప్పుడే మీ అమ్మ నీ ఎదురుగా మెట్ల మీద కూర్చొని అడుగుతుంది కదా, ఎవరు ఎవరు అని చెప్పేసి.
ఎప్పుడన్నా మళ్ళీ ఆ! ఎవరు అంటే నేను కవర్ చేసేసానప్పుడు.
అదే కదా
అప్పుడు ఆహ్, కాకపోతే తన మైండ్‌లో ఉంది గానీ, సరే ఇంకోసారి చేస్తే చూద్దాం అన్నట్టుగా వదిలేసింది.
కవర్ చేసిందంట.
ఇంక తర్వాత ఈ మెసేజ్ వచ్చేపాటికి ఇంకా ఫుల్ క్లారిటీ.
అంటే ఏ విధంగా కవర్ చేసావు చెప్పు.
ఏ విధంగా అంటే, అంటే మా ఇంటి కింద అక్క ఉండేది. అక్క వాళ్ళ లవర్‌తో అప్పుడప్పుడు మా మమ్మీ ఫోను నుంచి అలా మాట్లాడేది. ఆ అక్క అక్క అలా చేసిందని చెప్పి చెప్పాను. నీకెందుకు నువ్వెందుకు ఇచ్చావు ఫోను వాళ్ళకి ఇవ్వకు.
చూసావా, మన మీదకొస్తే వేరే వాళ్ళ మీద తోసేయచ్చు అని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్తుంది.
<laughs> కానీ మళ్ళీ నేనే దొరికిపోయాను. రెండోసారి తను మెసేజ్ పెట్టడం వల్ల. అంటే నా పేరు మెన్షన్ అయ్యి ఉందక్కడ. ఇంకా అలా నేను దొరికిపోయాను.
నెక్స్ట్ జరిగిపోవడం స్కూలు.
ఆ నెక్స్ట్ ఆ! స్కూల్‌కొచ్చి ఇంకా ఏం మాట్లాడారు చెప్పు?
స్కూల్కి వచ్చినప్పుడు అప్పుడు ప్రజెంట్ అప్పుడు నేను టెన్త్ కదా, టెన్త్కి వచ్చాను.
టెన్త్‌కొచ్చావు. హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను దేనికో లీవ్ పెట్టా. ఆ రోజే వచ్చారంట, పెద్ద గోల చేశారంట. ప్రిన్సిపాల్ మేడము అంతా వచ్చి అందరి దగ్గరికి వచ్చేదేంటి పెద్ద గోల చేసి అదేంటి ఇంకా నేను లేను అంటే ఇంకా మా అమ్మని పిలవండి మాట్లాడండి అని చెప్పంటే, అమ్మ నువ్వు కూడా వచ్చావా? మా అమ్మని రమ్మన్నారు ఫోన్ చేసి, కానీ మా అమ్మ నేను రాను అని చెప్పింది. అదంతా కామనే, అదంటే పిల్లలు అన్నాక అని చెప్పేసి, మా పిల్లలు అన్నాక కామన్ మాట్లాడుకుంటారు. అంటే లవ్ విషయం కానీ కాదు, మామూలుగా పిల్లలు అన్నాక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటారు, అది కామన్.
మామూలుగా. హ్మ్.
వాళ్ళు అంత సీరియస్గా అయ్యేటప్పుడు మా అమ్మ అదేంటి టేక్ it easy అని కంగారు పడుతూ స్కూల్కి వెళ్ళా అన్నారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు క్లాస్ పీకారు మా మా సారు, మాకు ఇష్టమైన సారు అంటే టెన్త్లో బాలయ్య సార్ అని చెప్పనే వాళ్ళం.
సారు.
ఆయన ఇంకా అందరూ కూర్చోబెట్టి క్లాస్ పీకారు. అప్పుడు నేనేం చేశాను, ఇంక ఇలా కాదు, నా టెన్త్ వచ్చింది, అదేంటి టెన్త్ క్లాసు చదువు, టెన్త్ క్లాసు చదువుకోవాలని చెప్పేసి డైరెక్ట్గా వీళ్ళ ఇంటికి వెళ్ళిపోయా.
ఊగిపోతుందది. నువ్వేం పద్దాక ఊపేస్తున్నావు.
చెప్పు, ఇంటికి వచ్చి ఏం చేశాను చెప్పు.
మా ఇంటికొచ్చి ఇంకా మాట్లాడేసాడు. నేను మేమేమి తప్పుగా ఏమి మెసేజ్ చాటింగ్ అలా ఏం చేసుకోవట్లేదు కదా! మామూలుగానే మాట్లాడుతున్నాం కదా! అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్‌తో వచ్చి చెప్పేసి ఇంక వెళ్ళిపోయాడు. ఇంక అప్పటి నుంచి కొన్నాళ్ళు మాట్లాడుకోలేదు.
అప్పటి నుంచి ఇంకా అప్పుడప్పుడు కనిపించేది ఎక్కడ నేను
ఊరికే అంటే నేను స్కూల్ బస్సు ఎక్కుతున్నప్పుడు తను టెన్త్ ఎగ్జామ్ టెన్త్ క్లాస్ కదా! పొద్దున్నే ట్యూషన్‌కెళ్తాడు.
ట్యూషన్కి వెళ్ళేవాడిని.
హ్మ్. అలా అప్పుడప్పుడు చూసుకునేవాళ్ళు.
ట్యూషన్ నేను చెప్తా, ట్యూషన్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
సిక్స్ ఆ టైంకి ట్యూషన్కి వెళ్ళేవాడిని. సెవెన్ థర్టీ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి మళ్ళీ రిటర్న్ వచ్చేవాడిని సైకిల్ మీద.
ఆ రిటర్న్ వచ్చేటప్పుడే మా బస్సు వస్తుంది కరెక్ట్‌గా.
అప్పుడు బస్సు వస్తుంది, అప్పుడు చూసేవాడిని మామూలుగా.
హ్మ్.
సర్లే అని చెప్పేసి ఇంకా అలా
మాట్లాడుకోలేదు గానీ జస్ట్ ఊరికే.
ఊరికే చూసుకోవడం. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి కూడా ఏంటి నా టెన్త్ ఇంకా అయిపోతుంది, ఇంకా ఆ మధ్యలో అసలు కలవను కూడా కలవలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా టెన్త్ అయిపోతుంది అన్న టైంకి మళ్ళీ ఒకసారి షాక్ ఇచ్చారు. ఎవరు, వీళ్ళ అమ్మోళ్ళు స్కూల్కి వచ్చారు.
హ్మ్.
స్కూల్కి వచ్చి మళ్ళీ ఈ అబ్బాయి మెసేజ్ చేస్తున్నాడు మా అమ్మాయికి అని చెప్పేసి ఏం మెసేజ్ చేశారు చెప్పు, మామూలు చెప్పు
అవును. హాయ్ బార్బీ గర్ల్ అని మెసేజ్ వచ్చింది మా డ్యాడీకి. కాకపోతే అది మెసేజ్ చేసింది తను కాదంట. అది ఎవరో మరి మా ఆహ్, నేను చదువుకునే స్కూల్ క్లాస్‌మేట్స్ ఎవరో అయ్యుంటారు. కానీ తననుకుని స్కూల్‌కెళ్ళి గొడవ పెట్టేసుకున్నారు. ఏంటి అనంటే నేను చేయలేదండి నిజంగా నేను చేస్తే నేను చెప్తాను కదా! అని చెప్పి తను గట్టిగా మాట్లాడాడంట.
అన్నారు. పోలీసులు చెప్తాను వాళ్ళు, అదే పోలీసులు చెప్తాను నీ మీద కేసు బుక్ చేస్తాను.
హ్మ్. అలాగా హ్మ్.
ముందు ఆ నేను చెప్పా, ముందు ఆ నెంబర్ ఎవరిదో కనుక్కొని అప్పుడు ఆడి మీద కేసు పెట్టండి, అప్పుడు నా తప్పు ఉంటే నేను వస్తాను.
వార్నింగ్. హ్మ్. ఎందుకంటే తనకి మా డా మా మమ్మీ నంబర్ తెలుసు గానీ మా డ్యాడీ నంబర్ అసలు తెలీదు. నేను కూడా తనకి మా డ్యాడీ నంబర్ ఇవ్వలేదు కదా! తనెందుకు చేస్తాడు అని చెప్పినా గానీ తనే అనుకుని ఇంక స్కూల్‌కెళ్ళి ఇంక గొడవ పెట్టేసుకున్నారు.
ఆ, ఇంకా స్కూల్లో అదంటే నేను చెప్పాను ఆఖరికి మా మాకు సపోర్ట్ ఉంటారు బాగా, ఏమంటారు మా టీచర్స్ బాగా సపోర్టు.
ఉమ్,
అంటే నేను ఆ వాతావరణంలో ఎలా ఉంటాను ఏంటో మా టీచర్లకు బాగా తెలుసు కాబట్టి ఆ, మాకు నాకు సపోర్ట్గా నుంచున్నారు, బాగా మాట్లాడారు. ప్రిన్సిపల్ మేడం కూడా బాగా మాట్లాడారు. ఆ, మీరే ఒకసారి వెళ్ళి కనుక్కోండి, మీ సైడ్ నుంచే సాల్వ్ చేసుకోండి, ఏమైనా మా స్కూల్ తరఫున ఏమైనా వస్తే అప్పుడు నేను మాట్లాడతాను అని చెప్పన్నారు.
ఉమ్.
ఇంకా అప్పుడు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ అప్- ఆ, తర్వాత ఎప్పుడు కూడా రాలేదు.
నెక్స్ట్ టెన్త్ టెన్త్ తన టెన్త్ అన్నమాట.
ఆ, ఇది ట్విస్ట్, ఏమంటారు, ట్విస్ట్ ఇరుక్కు, లవ్ ఇరుక్కు, అన్ని ఇరుక్కు.
అవును. మా స్కూల్ కి ఆ, తను టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్స్ కి వేరే స్కూల్లో వేస్తారు కదా, అలా మా స్కూల్ దగ్గరే ఇంకో స్కూల్ ఉంది. ఒక ఎన్ని meters distance, five hundred meters distance ఉంటుంది. ఆ స్కూల్లోనే తనకి పబ్లిక్ ఎగ్జామ్స్ పడ్డాయి అన్నమాట.
ఆ,
ఇంకా అక్కడికి వచ్చినప్పుడు ఆ మామూలుగా వచ్చి నుంచుని చూసేవాడు రోజు ఎగ్జామ్ ముందు ముందుగానే వచ్చేసేవాడు ఎనిమిదింటికల్లా, తొమ్మిదింటికి ఎగ్జామ్ అయితే. అలా ఒకరోజు చూసాను అనమాట. అలా రోజు ఎగ్జామ్ అప్పుడల్లా వచ్చేవాడు. ఓహో ఇక్కడ ఈ ఈ స్కూల్లో పడిందేమో తనకి పబ్లిక్ ఎగ్జామ్స్కి అని అనుకునేదాన్ని. అలా ఒకరోజు ఏంటి, మా సీనియర్ అక్క ఉంటుంది కదా, ఆ అక్కకు కూడా ఆ స్కూల్లోనే పబ్లిక్ ఎగ్జామ్స్ పడ్డాయి. ఇంక తను వచ్చి చెప్పింది, బాలు తెలుసా నీకు, తను అడిగాడు ఇలాగా, ఆ, మీ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళంట కదా అని చెప్పి చెప్పింది. అవునక్క అని అన్నాను. ఇంకా తర్వాత ఒకసారి మాట్లాడదాం అని చెప్పి ఏదో చిన్న పేపర్లో రాసి ఇచ్చాను. మా ఫ్రెండ్కి ఇవ్వమని చెప్పి ఇచ్చాను. అక్కడ నుంచి ఉంటే నేనేమో టైంకి వచ్చేదాన్ని కాదు, మా బస్ వచ్చేపాటికి ఎయిట్ ఫిఫ్టీ అలా అయిపోయేది. కానీ తను ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా వెళ్ళిపోయేవాడు, ఎయిట్ థర్టీ వరకు ఉండేవాడు. నేను లేట్గా వచ్చేదానికి ఇంకా మా ఫ్రెండ్కి ఇచ్చి పంపిస్తే నెక్స్ట్ ఏం జరిగింది చెప్పు నీకు.
ఆ, చెప్పు ఏం జరిగింది, అదేంటి ఏమంటారు, ఏం రాసావు నువ్వు, మర్చిపోయా.
ఏమో నాకే గుర్తులేదు, ఏదో సంథింగ్ రాశాను.
ఆ, ఆ ఆ తర్వాత రోజు అనుకుంటా. అంటే వీళ్ళు మా వీళ్ళ అమ్మలు స్కూల్కి వచ్చారు కదా, ఆ, తర్వాత సెకండ్ టెన్త్ లాస్ట్ లో వచ్చారని చెప్పుకున్నా కదా, అప్పుడు కొంచెం బాగా బాధపడ్డాడు.
ఉమ్,
ఆ టైంలో అదేంటి సపోర్ట్గా మా క్లాస్ గర్ల్స్ సపోర్ట్గా నాకు తోడుగా ఉన్నారు, అందులో ఒకరు బాగా తోడుగా ఉన్నారు. ఇంకా అప్పుడు ఒక చిన్న అట్రాక్షన్, ఇంకా ఆ అమ్మాయితోనే మాట్లాడడం ఎక్కువ. ఆ, ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మోళ్ళు బాగా క్లోజ్, మా అన్నయ్య అన్న నేనన్నా చాలా ఇష్టం.
ఉమ్,
ఇంకా ఎక్కువగా అమ్మాయితోనే మాట్లాడేవాడిని, ఏమైనా షేర్ చేసుకోవాలన్నా పంచుకోవాలన్నా. వాళ్ళ అమ్మాయి అయితే అదేంటి, అమ్మాయి వాళ్ళ అమ్మాయి అయితే అదేంటి దగ్గర కూర్చోబెట్టుకుని అన్నం తినిపించిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళ తమ్ముడితో బాగా ఆడుకో తిరగడం అలా బాగా అలవాటు. ఇంకా నేను ఏమనుకున్నానంటే, అంటే వాళ్ళ ఇంట్లో తెలియదు అమ్మాయి వాళ్ళ ఇంట్లో, బట్ ఏంటంటే ఆ, ఏంటంటే బ- కొంచెం మేమంటే బాగా ఇష్టం, మా అన్నయ్య అన్న నేనన్నా కానీ. ఇంకా అమ్మాయితోనే ఎక్కువ ఉండేవాడిని. తిను మెసేజ్ అదేంటి పేపర్లో రాసి
పేపర్లో రాసిచ్చినా కానీ అక్క వచ్చి చెప్పింది, తను నిన్ను లవ్ చేయట్లేదంట అని చెప్పి చెప్పేసింది.
లవ్ చేయట్లేదు అని చెప్పేసి. ఆ, ఇంకా తర్వాత రోజు తెలంగాణ చెప్పాం వెంటనే.
ఉమ్. ఉమ్.
చెప్పంగానే ఇంకో పాపం బాధపడిందంట.
<laughs> అవును, అలా నన్ను కూడా ఏడిపిస్తానికి అలా చెప్పాడేమో అని అనుకున్నా.
కామెడీ
సరేలే మళ్ళీ క- కనిపించ కనిపిస్తాడు కదా అని అనుకున్నాను. కానీ ఇంకా ఆ, తన టెన్త్ అయిపోయింది, నా టెన్త్ కూడా అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా అయిపోయింది.
పోయింది. ఇంకా అక్కడితో అదేంటి ఇంకా కలుసుకునేది లేదు.
ఇంటర్
ఇంకా ఎవరి కాళ్ళు ఎవరి దాళ్ళు వాళ్ళు వాళ్ళు తను తను వెళ్ళిపోయింది, నేను అలాగే వెళ్ళిపోయాను, అలాగా విడిపోయాం.
ఏమి ఒక టూ త్రీ ఇయర్స్ తన లైఫ్ లో తను ఉమ్, ఉమ్.
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి ఆ, లేదు.
ఇంకా మళ్ళీ ఇంకా ఆలోచన కూడా లేదు ఇంకా.
ఆ తర్వాత ఎలా కలుసుకున్నాం ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.
<laughs> ఓకే,
సస్పెన్స్, ఎలా కలుస్తాం. ఓకే, ఇదే breakup story. Next patch up story వచ్చింది.
patch up story.
Bye bye.